ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు మూడు వందల పద్నాలుగు నుండి మూడు వందల ముప్పై ఐదు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం మూడు వందల పద్నాలుగు. బయటకు వచ్చిన వారు ఇంటికి ఎరుక కట్టివేసినారు. మూడు వందల పదిహేను. మంగళము సంపన్నత్వము అనండి. మూడు వందల పదహారు అంటే భారమై ఉంటుంది. మూడు వందల పదిహేడు ఎక్కడికైనా పోవలయును. మూడు వందల పద్దెనిమిది ఎవరు వచ్చినారు స్వామి? మూడు వందల పంతొమ్మిది ఏమి చెప్పినారు అనుకున్నావా? మూడు వందల ఇరవై సంతన దుర్యోధన దుష్టన అని అన్నాయి. మూడు వందల ఇరవై ఒకటి అక్కడ వద్దనుకున్నావా? మూడు వందల ఇరవై రెండు ఎవరు అన్నారు? మూడు వందల ఇరవై మూడు ఎవరికి మంగళవాళ్లకు? మూడు వందల ఇరవై నాలుగు ఆయన వెంకటేశ్వర్ల వంపు. మూడు వందల ఇరవై ఐదు బలములు చూస్తాడు. మూడు వందల ఇరవై ఆరు వారికి ఇల్లు మాదిగవారి చేలు. మూడు వందల ఇరవై ఏడు నీరు ఎక్కడికి చల్లిపోయినారు స్వామి? మూడు వందల ఇరవై ఎనిమిది ఎక్కడ మాలవాళ్ల చేలోను గురప్పనాయుడు చేలోనూ ఉన్నది స్వామి. మూడు వందల ఇరవై తొమ్మిది అన్నీ ఉన్నాయి స్వామి. మూడు వందల ముప్పై గంధము కస్తూరి గోరోజనము ఉన్నది. మూడు వందల ముప్పై ఒకటి చక్కగా కోమటి సుబ్బయ్య ఇంటిలో ధనము పెరుగుతాది స్వామి. మూడు వందల ముప్పై ఒకటి ఏ ఎక్కడ ఉన్నది స్వామి? మూడు వందల ముప్పై రెండు మాల మంత్రము అనకుండా మాదిగ ఇంట్లో పుట్టినవారు తీసుకొని పోయినారు. మూడు వందల ముప్పై మూడు వారు తీసుకుపోయి మంగళవాళ్ల ఇంటికాడ సోంపల్లి వారిది బిరిదేపల్లి వారిది. మూడు వందల ముప్పై నాలుగు సద్గురు శరణము స్వామి. మూడు వందల ముప్పై ఐదు సాంప్రదాయము స్వామి. ఈ గీతావాక్యములను జపించడం వలన అజ్ఞానము తొలగి జ్ఞానము ఏర్పడుతుంది. ఇక్కడ సద్గురు శరణం అనేది మంత్రము. ఈ మంత్రము జపించిన అజ్ఞానము తొలగి జ్ఞానము ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం.
అహంభావము చాలా చెడ్డది. మన ఇంటికి ఎవరు వచ్చినా, మనం ఇంకెక్కడికి పోయినా అహంభావమును వదిలి లోక కళ్యాణమును కోరుతూ మీకు మంగళము అగును, మీకు సంపన్నత్వము సిద్ధించును అంటూ మంచి మాటలను పలకాలి. చెడు అస్సలు చేయకూడదు, పలకకూడదు కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామికి మనలో ఉన్న మూడు గుణాలను తెలుసుకోగల సామర్థ్యం ఉంది. మూడు గుణాలు అనగా సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ముందుగా ఈ మూడు గుణాల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సత్వగుణం జ్ఞానం, స్వచ్ఛత, సద్గుణాలు, ప్రశాంతత వంటివి. రజోగుణం కోరికలు, ఆశలు, ప్రాపంచిక విషయాలు అలాంటివి. తమోగుణం అజ్ఞానం, అజాగ్రత్త, నిద్ర, మతిమరుపు వంటివి. ఈ మూడు గుణాలు ఎవరి వద్ద ఎంత ఉన్నాయో అని చూసి సత్వగుణము ఉన్నవాని వైపు మొగ్గు చూపుతాడు. ఆ సత్వగుణం ఉన్నవాడు ఎవరైనా కావచ్చు, మాల మాదిగా భేదము లేదు. ఉదాహరణకి శ్రీ కోమటి సుబ్బయ్య గారి గురించి చెప్పారు శ్రీ స్వామివారు. కోమటి సుబ్బయ్య చక్కగా వ్యాపారం చేసి ధనమును సంపాదించి రోజు రోజుకు పెంచుతూ కూడబెడుతూ ఉంటాడు. అతను గంధము, కస్తూరి, గోరోజనము ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసి ధనమును చాలా బాగానే కూడబెట్టాడు. అలా అతను సంపాదించడం వల్ల ప్రయోజనం ఏమిటి? ఆ ధనమంతా ఎక్కడికి పోతుంది? కాబట్టి మనకు ఉన్న ధనంలో కొంచెమైనా దాన ధర్మాలు చేసి ఎంతో కొంత పుణ్యంని సంపాదించుకోవాలి. మనం చేసే మంచి పనులే ఏదో ఒకరోజు మనల్ని కాపాడుతాయి. కోమటి సుబ్బయ్య తన జీవితంలోని అంతిమ దిశలో ఏ మాలవాళ్ల చేలోనో గురప్పనాయుడు చేలోనో ఎక్కడో ఇంకెక్కడైనా మరణిస్తాడు. అప్పుడు ఆయన మొఖాన ఏ మాలవాడో మాదిగవాడో ఎవరో ఒకరు నీళ్లు చల్లుతారు. అతను కూడబెట్టిన ధనం ఆయనకి ఏం పెట్టింది? చనిపోయేటప్పుడు గ్రుక్కెడు నీరు కూడా లేదు. మాలామాదిగ వారి నీరు తీసుకున్నందుకు రుణపడి ఆ రుణ ఆ రుణమును తీర్చుకొనుటకు వారింటిలో పుడతాడు. కనుక ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎందుకు పుడతారో చాలా సూక్ష్మముగా పరిశీలిస్తే కానీ ఈ విషయం తెలియదు. కనుక మీరు చంద్రవంశ సంప్రదాయమును అనుసరించినా కానీ సూర్యవంశ సంప్రదాయమును అనుసరించినా కానీ సద్గురువుని శరణము కోరాలి. ఆ గురువు అనుగ్రహము వలన మనకి జ్ఞానం కలుగుతుంది. ఇక్కడ సద్గురు శరణం అనేది మంత్రము. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా అజ్ఞానము తొలగి జ్ఞానము సిద్ధిస్తుంది.
ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చక్కగా పూర్తి చేసుకున్నాం. తరువాయి భాగంలో మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు మూడు వందల ముప్పై ఆరు నుండి మూడు వందల నలభై రెండు వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో చేనుకాడ సర్వము జగన్నాథము అనేది మంత్రం. ఈ మంత్రం గురించి శ్రీ స్వామివారి మాటల్లో తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.